అధికారం ఆపై అధికారం వచ్చాక ఆ అధికారం ఇచ్చిన ప్రజలకు మంచి చేయటం, మళ్ళీ అధికారాన్ని చేసిన మంచిని చూపించి అడగడం, ఇది కదా రాజకీయం అంటే. ఎస్, 40 ఏళ్ల చరిత్ర, 50 ఏళ్ల చరిత్ర, 60 ఏళ్ల చరిత్ర, 100 ఏళ్ల చరిత్ర వెనక్కి తిరిగి చూస్తే కనిపించే నాయకుడు ఒక్కడే, అదే నేటి ముఖ్యమంత్రి జగన్. ఎస్, 100 ఏళ్ల చరిత్రలో ఏ సాధించాలో అది సాధించడమే కాదు, ప్రజలు సైతం ఓ ఎన్టీఆర్, ఓ ఎంజీఆర్, ఓ పెద్ద పెద్ద మహనీయులకు ఏ మాదిరి ప్రజలు వచ్చారో అంతకన్నే ఎక్కువే అనేటట్టుగా జగన్ ప్రజానికం అభిమానం, ప్రేమను సాధించడంలో సక్సెస్ అయ్యారు. నా రెండో ప్రమాణ స్వీకారం ఇక్కడే, రాసుకోండ్రా, తేదీ ఫిక్స్. ఈ మాదిరి చెప్పే దమ్ము, ఈ మాదిరి చెప్పే ధైర్యం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉంటుంది చెప్పండి? ఎన్నికలు అయిపోయిన కొద్ది రోజులకే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి రాబోతున్నాను అని చెప్పడమే కాదు, ఈరోజు ఏకంగా ysrcpparty అఫీషియల్స్ సంచలన ప్రకటన కూడా జారీ చేయడం జరిగింది. నా రెండవ ప్రమాణ స్వీకారం విశాఖపట్నం వేదికగా జూన్ 9వ తారీఖునే అంటూ సంచలన పోస్ట్ ఇప్పుడు చక్కర్లు కొడుతోంది. ఇంతకు ధైర్యం ఏంటి, ఇంత హైలైట్ ఏంటి అంటే ఇక్కడే నమ్ముకున్న దేవుడు ప్రజలు మోసం చెయ్యరు అన్న ధీమా, పేద ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం వాళ్లకు పాలన అందించాను అన్న విశ్వాసం. ఇలాంటి నమ్మకం, ఇలాంటి విశ్వసనీయత, ఇలాంటి ఒక ట్రూత్ పర్సనాలిటీ దేశంలో ఏ రాజకీయ నాయకుడిలో మీరే చూసారా? కామెంట్ చేయండి. ఇక్కడ తాజాగా మళ్ళీ జగనే ముఖ్యమంత్రి అవుతారని సంబరాలకు సిద్ధం కండి అంటూ తాజాగా వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన అఫీషియల్ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడం జరిగింది. ఈరోజు ఎక్కడో అక్కడో ఇక్కడో కాదండి, విశాఖపట్నం నడిబొడ్డున జూన్ 9వ తారీఖున ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుంది అంటూ వెల్లడించింది. జూన్ 4వ తేదీన ఓట్లు లెక్కింపు పూర్తవుతుంది. వైసీపీ భారీ ఎత్తున విజయాన్ని నమోదు చేయబోతుందని, ఆ రోజు నుంచి సంబరాలు సిద్ధం కావాల్సిందేనని, ఊరు వాడ ఏకమై భారీగా సంబరాల్లో మునిగి తేలాలని అధికార పార్టీ ysrcpparty అఫీషియల్ ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేయడమే కాదు, ప్రమాణ స్వీకారం యొక్క తేదీని కూడా ప్రకటించడం అంటే ఇదిరబా, గెలిచినా ఓడిన దమ్మంటే ఇలా ఉండాలి. ఆనాడు ఓడిపోయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా వెనకడుగు వేయలేదు. ఈరోజు కొట్టావు, రేపు మా టైం వస్తుంది, మేము కొడతామని ఎంతో సింప్లిసిటీగా, ఎంతో హూందాగా తన రెస్పాన్స్ ఇచ్చారు 2014లో. అది కూడా గెలుపు ఎలా? chandrababu జతగట్టిన కాంగ్రెస్, జతగట్టిన ఇతర పార్టీలతో, ఈ పొద్దు జతగట్టాడు ఇతర పార్టీలతో. కానీ ఈసారి కిక్కు జగన్ ఇచ్చే దెబ్బ మామూలుగా ఉండదు అనేది అందరూ ఊహిస్తున్నారు. ఇది ఏ రేంజ్లో ఉంటుంది అన్న దానిపై కూడా దేశవ్యాప్తంగా తెలుగోడు చర్చలు నడుపుతున్నాడు. తెలుగోడు ఎక్కడ ఉన్నా ఏ ఇద్దరు కలిసినా వచ్చే మొదటి ప్రశ్న ఏపీలో ఎవరు, ఏపీలో ఏంటి అనేదే ఇప్పుడు అందరి నోటా వినిపిస్తున్న మాట. మరి ఇలాంటి క్లిష్ట సమయంలో ఇలాంటి ఆశా ఉంది, ఎలాంటి ఆశలు పెట్టుకున్నారు ప్రజలు అని ఖచ్చితంగా జగన్ మొన్న ఇటీవల ఐప్యాక్ ఆఫీస్లోనే చెప్పేశారు. మళ్ళీ 151 బ్రహ్మాండంగా క్రాస్ చేయబోతున్నామని, ఆ దేవుడు దీవిస్తే 175కు 175 ఎందుకు రాకూడదు అంటూ కూడా తాను చెప్పుకొచ్చాడు. ఏదైనా వాల్యూ ఆఫ్ లీడర్ అనే దానికి ఒక విశ్వసనీయత, ఒక విలువలు, ఒక విధేయత అనేది ఏ రేంజ్లో ఉండాలి అనే దానిపై జగన్ పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్గా, రోల్ మోడల్గా నిలబడుతున్నారు. ఈ రోజుల్లో రాజకీయ నాయకుడు అంటేనే తన అవసరాల కోసం మాట్లాడతాడు. కానీ ఇక్కడ జగన్ అది కాదు. ఈరోజు రాజకీయాల్లో అవసరం కోసం ఎందాకైనా అబద్ధాలు వెనకాడరు. కానీ ఇక్కడ జగన్ ఆ మాదిరి అబద్ధాలు చెప్పడు. నిజంగా అదే అబద్ధాలు చెప్పాలన్నా, నిజంగా అదే మాదిరిగా ప్రలోభాలు పెట్టాలంటే మేనిఫెస్టో ఒక 4 అటు ఇటు పెంచితే సరిపోయేది. కానీ ముఖ్యమంత్రిగా జగన్ 5 ఏళ్ల పరిపాలన చాలా దగ్గర నుంచి చూస్తున్న వ్యక్తిగా ఆర్థిక వ్యవస్థ బాలేదు కాబట్టి డబ్బులు అడ్డంగా పంచలేమని, నేను కాదు ఈ ప్రభుత్వం ఎవరిది వచ్చినా అడ్డంగా డబ్బులు తీసుకొచ్చేదానికి పంచేదానికి ఎక్కడ స్కోప్ అయితే లేదని, ఏదైనా స్కోపు అక్కడ ఇక్కడ ఎక్కడైనా ఉండుంటే మొత్తం లాగేసుకుని మీ ప్రజల వద్దకు ఇస్తాము, ప్రజలకు మంచి చేయడానికి బహుశా నాకన్నా గొప్పగా నాకన్నా మంచిగా కూడా ఆలోచించే వ్యక్తి ఉండరు అని చాలా నిర్మోహమాటంగా చెప్తున్న వ్యక్తి జగన్. నాకేదో డబ్బులు సంపాదించుకోవాలను, మా ఇంట్లో ఉన్న వాళ్ళను పెద్దవాళ్ళని చేయాలన్న ఆశ లేదని చెప్పిన జగన్ కేవలం ప్రజలకు ఎంత వీలైతే అంత, ఎక్కడ వెసులుబాటు ఉంటే అక్కడ మాత్రం మంచి చేయడానికి ఎక్కడ వెనకడుగు వేయను అని మాత్రం ఈసారి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. ఓసారి 2019లో జగన్ మేనిఫెస్టోలో చెప్పని అంశాలు అనేకం చేసిన విధంగా మంచి మార్కులు సాధించారు. ఈ వ్యక్తి చెబితే చేస్తాడు రబాయ్, చెబితే మాత్రం మాట మీద నిలబడతారు రబాయ్ అనేటట్టు ప్రజల్లో ఒక నానుడి ఉంది. దాన్ని కాపాడుకోవడంలో జగన్ అద్భుతంగా ముందుకు కదులుతుండడం ఇక్కడ విశేషం. ఆ విశ్వాసం, ఆ నీతి, ఆ నిజాయితీయే ఈరోజు జగన్ మరోసారి గెలిచి దానికి పూర్తి స్కోప్గా కనబడుతుంది తప్ప మరొకటి కాదు. మాట అంటే విలువలు లేని రాజకీయాలను చూస్తున్నాం. అవసరం కోసం ఎందాకైనా పోయే నీచతత్వం చూస్తున్నాం. కేవలం అధికారం కోసమే ఆరాటం తప్ప ప్రజలకు మంచి చేయాలన్న లక్ష్యం లేని వాళ్ళను మన ముందు ఎంతోమందిని చూస్తున్న ఈ తరుణంలో, ఈ కాలంలో కేవలం నేను మంచి చేసినాను, మంచి చేసి ఉంటేనే మీ ఇంటికి నా వల్ల మంచి జరిగి ఉంటేనే ఓటేయండి అని చెప్పే దమ్ము ధైర్యం ఏ రాజకీయ నాయకుడికి బహుశా లేదు. ఈరోజు జగన్ డైలాగులు పక్క రాష్ట్రాల్లో కాపీ కొడుతున్నారు. ఓ రేవంత్ రెడ్డి అయితేనేమి, ఇతర ఇతర రాజకీయ నాయకులు అయితేనేమి జగన్ మాదిరే ఏదైనా మేము కొత్తగా చేయాలని తహతహలాడుతున్నారు. ఆయన మాదిరిగా 4 డైలాగులు పట్టుకొని వాళ్ళు వాళ్ళ సభల్లో ఇంప్లిమెంట్ చేసుకునే పరిస్థితి వచ్చిందంటేనే ఇక్కడ పక్క రాజకీయ నాయకులకు ఒక రోల్ మోడల్గా నిలబడుతున్న వ్యక్తి జగన్. ఏదేమైనా జూన్ 9న మీరంతా సిద్ధమా? మేమైతే సిద్ధం.